Welcome to Sisters World. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ చూడండి మనం నువ్వుల లడ్డు చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఇదిగో నువ్వులు నువ్వులు వేడి చేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి మనం. ఇదిగోండి ఇట్లా సిమ్లో మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అవి చిటాపటా అన్నప్పుడే బంద్ చేసుకోవాలన్నమాట, అయిపోయినట్టు అర్థం మనకి. ఇదిగోండి మనం ఇట్లా అది నువ్వులు ఏగుతున్నాయి కదా, అప్పటి వరకు బెల్లం కోసి పెట్టుకుందాం పక్కన. కొలత చెప్తాను, కోసినాక కొలత చెప్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి నువ్వులు ఏగుతున్నాయి చూసారా, ఇవి వేగుతూ ఉన్నాయి. అప్పటి వరకు మనం కొంచెం పల్లీలు కూడా పడతాయి దీంట్లో, పల్లీలు వేయించుకుందాము. ఇదిగోండి పల్లీలు కూడా వేయించుకుంటున్నాము. కొంచెం మన ఇష్టం అనమాట, లెక్కతో ఏం లేదు దీన్ని. నా టేస్ట్ కోసం కొంచెం ఇది బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇదిగో నువ్వులు ఏగిపోయాయి. మనం ఇప్పుడు చల్లగా కావడానికి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాం చూడండి. ఇదిగోండి కళాయి పెట్టుకున్నాం మనం ఇప్పుడు పాకం కోసం. ఈ గ్లాస్తోనే మనం నువ్వులు పోసుకున్నాం కదా, ఇదే గ్లాస్తో ఒకటికి ఒకటి ఒకటికి ఒకటి వేయొద్దండి, ఒకటికి ముప్పావు కప్పు అనమాట. ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఇదిగోండి బెల్లం అంతా వేసుకున్నాం కదా, కొద్దిగా వాటర్ అండి, హాఫ్ గ్లాస్ కూడా కాదు, పావు గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అది కరిగి పాకం రావాలి మనకి. ఇదిగోండి పల్లీలు కూడా అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇవి కూడా చల్లగా కానివ్వాలి మనం. ఇదిగోండి పాకము వచ్చే ముందే మనం బెల్లం కరగంగానే కొంచెం వడగట్టుకోవాలండి. దీంట్లో ఏమైనా చెత్త దుమ్ము ఏమున్నా కూడా వచ్చేస్తాయి అన్నమాట. చేసి మళ్ళీ ఇదే కళాయిలో మనం పోసేసుకోవాలి. ఇదిగోండి చెత్త చూసారా, ఇదిగో నల్లగా అంతా ఎట్లా వచ్చినాయో. ఇట్లా బెల్లం బాగుంటే రావు, ఇంకా కొద్దిగా అటు ఇటు ఉంటే ఏమన్నా ఇట్లా వస్తాయన్నమాట. అందుకని చూడండి ఇదిగోండి మొత్తం ఫ్రెష్గా ఇప్పుడు జ జల్లెడ పట్టాం కదా, చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు దీన్నే మనం మళ్ళీ ఇదే కళాయిలో పోసుకోవాలన్నమాట. ఇదిగోండి పాకం మొత్తం ఇందులో పోసేసుకోవాలి మనం. ఇది ఇప్పుడు పాకం వచ్చిన దాకా మనం సిమ్లో పెట్టి కలుపుకోవాలన్నమాట. హైలో పెడితే బెల్లం మాడిపోతుందండి, హైలో పెట్టకూడదు. ఇదిగోండి ఇప్పుడే రావడం స్టార్ట్ అయింది చూసారా. ఇదిగోండి చూసారా ఎట్లా వస్తుందో, ఇట్లా మొత్తం పొంగుతుంది కదా. ఇప్పుడు ఒకసారి మనం పక్కన ఇదిగోండి వాటర్ పెట్టుకున్నాం, దీంట్లో చెక్ చేసుకోవాలన్నమాట కొద్దిగా వేసి. ఇదిగోండి ఇంకా కొంచెం రావచ్చు, ఇంకొంచెం అయినాక మనం నువ్వులు వేసుకోవడం. ఇదిగోండి ఇదిగోండి పాకం వచ్చేసింది. నువ్వులు పోసుకుంటాం మనం ఇప్పుడు. నువ్వులు పోసాం కదా, ఇప్పుడు బంద్ చేసుకోవడమే, బంద్ చేసుకోవాలండి. ఇదిగోండి పల్లీలు బరకగా పౌడర్ చేసుకున్నాం చూడండి, ఇది కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. కలుపుకుంటే ఏంటంటే మొత్తం పాకం దీనికి నువ్వులకు పట్టుకుంటుంది అనమాట.
ఇదిగోండి కలుపుకున్నాము, బంద్ చేసుకున్నాం కదా. ఇదిగోండి కొద్దిగా నెయ్యి వేసుకోవాలన్నమాట, టేస్ట్ బాగుంటుంది. అట్లా అని కొంచెం నెయ్యి వేస్తే అదే కరిగిపోతుంది. ఇదిగోండి ప్లేట్లో కూడా నెయ్యి రాసి పెట్టుకున్నాం చూసారా. ఇప్పుడు దీంట్లో మనం పోసుకోవాలి లడ్డూకి. ఇదేమో చిక్కీ కోసం నేను ఇట్లా ప్లేట్కి నెయ్యి రాసుకున్నాను, నెయ్యి ఇంకో ప్లేట్లో కూడా రాసుకున్నాను చూడండి. ఇదిగోండి దీంట్లో లడ్డూల కోసం చేస్తాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో నెయ్యి రాసిన ప్లేట్ ఉంది కదా, దాంట్లో పోసేసుకోవాలి ఇవి. ఇదిగోండి ఇట్లా మొత్తం మనం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్ప్రెడ్ స్ప్రెడ్ చేసి కొంచెం ఆరిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. అంతే అండి, పల్లి చిక్కీ రెడీ అవుతుంది. అప్పుడు కొంచెం ఆరినాక నేను కట్ చేసి చూపిస్తాను మీకు. అప్పటి వరకు మనం లడ్డూలు చుట్టేసుకుందాం అప్పటి వరకు. ఇదిగోండి ఒక్కొక్క స్పూన్ తీసుకొని ఫస్ట్ మనం ఇట్లా వేసుకుందాము. కొంచెం ఆరిన తర్వాత డైరెక్ట్ ఒకటే షేప్లో ఒకటే సైజులో వస్తాయన్నమాట. ఇట్లా రెడీగా పెట్టుకుంటే మనం. ఇదిగోండి పల్లి చిక్కీ రెడీ అయింది చూసారా. ఇప్పుడు మనం అట్లా సింపుల్గా ఇట్లా కొద్దిగా లైట్గా అట్లా మనం ఘాట్లు పెట్టుకుంటే తర్వాత ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. ఆరిన తర్వాత ఇది చాలా టైం పడుతుందండి ఆరడానికి. ఇట్లా మనం ఇట్లా కట్ అవ్వడానికి ఇట్లా చేస్తున్నాము. ఇదిగోండి కొంచెం నెయ్యి రాసుకుంటే, ఇదిగోండి నెయ్యి రాసుకున్నా చూసారా. ఇప్పుడు ఇట్లా లడ్డు, ఇదిగోండి ఇట్లా లడ్డూలు చేసుకోవడమే. ఇట్లా మనం స్పూన్తో ఇందాక పెట్టుకున్నాం కదా, ఇట్లా ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే కరెక్ట్గా మనకు షేప్ అవి కరెక్ట్ వస్తాయి. చల్లగా తొందరగా చల్లగా కూడా అయిపోతుంది. అవ్వగానే ఇదిగోండి మనం లడ్డూలు చేసి ఇదిగోండి ఇంకో ప్లేట్లో కూడా మనం ఇట్లా పెట్టుకున్నాం నెయ్యి రాసి ఇట్లా పెట్టుకుంటాం అనమాట. ఇదిగోండి ఇట్లా మనం రెడీగా పెట్టుకున్నాం కదా, దాన్ని ఇట్లా చుట్టుకోవడమే అంతే. ఇదిగోండి అన్నీ రెడీ అయిపోయాయి చూసారా లడ్డూలు. ఇదిగోండి ఇట్లా అంటే చూసారా, ఈ ప్లేట్లో మనం నెయ్యి రాసుకొని ఇట్లా పెట్టాం కదా, ఎట్లయితున్నాయి చూడండి. షైనింగ్ చూడండి ఎట్లొచ్చాయో, షైన్ షైనీగా మంచి చూడడానికి టెంప్టింగ్గా తినేటట్టు తినాలనిపించేటట్టు ఉన్నాయి కదా. ఈ సంక్రాంతికి ఇట్లా చేసుకొని తప్పకుండా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్ అండి, పెద్ద టైం ఏం పట్టదు మనకు చేసుకోవడానికి. ఇదిగోండి ఇట్లా మనం పెట్టుకోవడమే అంతే. ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే పదిహేను రోజులు కూడా మంచిగా ఉంటాయి, ఫ్రెష్గా మనం తినొచ్చు అనమాట. ఈ చలికాలం మనకి చాలా మంచిదండి నువ్వులు బెల్లం కలిపి తింటే. అట్లా ట్రై చేసుకోండి. సంక్రాంతికి నువ్వుల లడ్డు చేసుకొని తినండి. ఎట్లా వచ్చాయో మాకు కమెంట్. ఇవాళ మనం మురుకులు చేసుకుంటున్నాం, శనగపిండి మురుకులు, శనగపిండి బియ్యపిండి కలిపి రెండు సమానం, ఒకటికొకటండి. ఇదిగోండి కలుపుకుంటున్నాం చూడండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వాము వేసుకోవాలి.
కారం మీకు తగినంత వేసుకోండి, ఉప్పు కూడా అంతే, ఎంత పడుతుందో అంత మీకు నచ్చినంత వేసుకోవచ్చు. దీనికి ఏం కొలతలు లేవండి. ఇదిగోండి వాము కొంచెం నలిపి వేయాలి. ఇదిగోండి వాము నలిపాను, బాగా నలిపింది వేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా వాటర్ లేకముందు ఫస్ట్ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలి. అప్పుడే ఉప్పు కారం అన్నీ బాగా అంతా మొత్తం పిండికి పట్టుకుంటుంది. ఇదిగోండి వాటర్ పోసుకొని కలుపుకోవాలి మనం. వాటర్ పోసుకున్నాం కదా, కలుపుకోవాలి ఇప్పుడు బాగా. కలుపుకున్న తర్వాత బటర్ వేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వేసుకోవాలి, ముందు వేసుకుంటే గడ్డలు కడుతుంది. ఇప్పుడు బటర్ ఇందాక బటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇంకా వాటర్ తక్కువ అయితే కొంచెం వేసుకొని కలుపుకోవాలి. నూనె బాగా కాగిందండి. నూనె బాగా కాగాక డైరెక్ట్ ఒత్తుకోవడమే మనం. డైరెక్ట్ ఒత్తుకోవచ్చు, లేదంటే ప్లేట్ మీద ఒత్తి ప్లేట్ని ఇట్లా తిప్పుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉంటే డైరెక్ట్ ఒత్తేసుకోవడమే, లేకపోతే నూనె దగ్గర జాగ్రత్త ఉండాలండి. ఇదిగోండి చూసారా అవుతుంది. ఇదిగోండి అయిపోయింది చూసారా. అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇట్లా దీంట్లో తీసుకోవడమే, అంతే, రెడీ అయిపోయినట్టే మురుకులు. ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరన్నా చేసుకోవచ్చు ఈజీగా. మీరు కూడా ట్రై చేసి మాకు వీడియో ఎట్లుందో చెప్పండి. Thank you. Video నచ్చితే please like, share and subscribe.